హలో ఫ్రెండ్స్, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మీకు నేను చూపించబోయే రెసిపీ guthivankaya ఫ్రై అండి. చాలా సింపుల్ అండ్ ఈజీ కూడా. ఇది సాంబార్ రైస్లో కానీ రోటీల్లో కానీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీనికి కావాల్సినవి గుత్తి వంకాయలు. ఇలా చిన్నగా ఉన్నవి సెలెక్ట్ చేసుకొని పెట్టుకోండి. నేను పావు కిలో చేస్తున్నానండి. పావు కిలో వంకాయలని తీసుకొని శుభ్రంగా కడుక్కొని 4 ఘాట్లు పెట్టుకొని ఉప్పు వేసి ఉంచుకున్న వాటర్లోని వేసుకోండి. ఒక 5 మినిట్స్ సోక్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత దీనికి పేస్ట్ కావాలి. ఒక మిక్సీ బౌల్ తీసుకొని ఒక పెద్దవి 2 ఉల్లిపాయలని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని జార్లో వేసేసుకోండి. తర్వాత ఒక 10 ఎండుమిరపకాయలని వేసేసుకోండి. కారం తినేవాళ్ళు ఇంకొంచెం ఒక 5 వేసుకున్నా సరిపోతుంది. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. తర్వాత వీటన్నిటికీ సరిపడా ఉప్పుని యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని కొంచెం మెత్తగా కాకుండా బరకగా కాకుండా పేస్ట్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా పేస్ట్ చేసుకొని పెట్టుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం ఈ 4గా ఘాట్లు పెట్టుకున్న వంకాయలో స్టఫ్ చేసుకోవాలండి. నేను వాటర్లో నుంచి తీసేసాను. ఒక ప్లేట్లో పెట్టుకొని ముందుగా చేసుకున్న పేస్ట్ని ఈ వంకాయలోని స్టఫ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా వంకాయల్లోకి గుత్తి వంకాయ పేస్ట్ని స్టఫ్ చేసేసుకోండి. ఈ పేస్ట్ కూడా నేను ఎక్కువ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేయట్లేదండి. కేవలం నేను ఆనియన్స్, జీలకర్ర, ఎండుమిరపకాయలు మాత్రమే యూజ్ చేసి ఇది చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఇది ఇలా వీటన్నిటిని ఇలా స్టఫ్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. తర్వాత వీటిని ఫ్రై చేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోండి. ఒక 7 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి, అంటే ఫ్రైకి సరిపడనమాట. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయల్ని ఒక్కొక్కటిగా ఈ ప్యాన్లో అరేంజ్ చేసేసుకోండి. నీట్గా ఒక్కొక్కటిగా పెట్టేసుకోండి. చూసారు కదా, ఇలా మొత్తం అన్నిటినీ పెట్టేసుకొని ముందుగా మనం వంకాయల్లో స్టఫ్ చేసుకున్న పేస్టు ఇంకా కొద్దిగా మిగులుతుందండి. ఆ పేస్ట్ని కూడా పైన ఇలా వేసేసుకోండి. వేసేసుకొని మూత పెట్టేసుకోండి. ఒక 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఆల్మోస్ట్ సగం మగ్గిపోయిందండి. కిందన అడుగంతా చూసారు కదా, అడుగున బాగా ఫ్రై అయ్యింది వంకాయ. ఇప్పుడు దాన్ని ఇంకొక వైపు టర్న్ చేసేసుకోండి బాగా.
మళ్ళీ ఒక 2 మినిట్స్ మూత పెట్టుకోండి. చూసారు కదా, ఇలాగా మధ్య మధ్యలో అడుగంటకుండా కలుపుతూ ఒక 2-2 మినిట్స్ మూత పెట్టుకుంటూ కలుపుతూ ఉండండి. ఇలా మొత్తం ఇలా వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ కొంచెం పైకి తేలినంత వరకు బాగా ఫ్రై చేసి పెట్టుకోండి. అంతేనండి, చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ. ఇది ఎవరికైనా చేయడానికి చాలా ఈజీగా వస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్ అండ్ ఈజీ guthivankaya fry ready అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much అండి. Thanks for watching.